దంతాలు కోతకు గురవుతాయి అంటారు, అదేంటి మేడం?
దంతాలు కోతకు గురవడం అంటే ఏంటంటే, మనము ఎక్కువగా ఫర్ ఎగ్జాంపుల్ హార్డ్ బ్రషింగ్ చేస్తామన్నమాట. హార్డ్ బ్రషింగ్ చేస్తే గనక ఇట్లాగా దంతాలు కోతకు గురవుతాయి. తర్వాత ఇంకోటి వచ్చేసి గట్టి పదార్థాలు ఏదన్నా కొరుకుతూ ఉంటారనమాట. లైక్ ఈ మధ్య కొంతమంది బాటిల్ ఓపెనింగ్ పళ్ళతో చేస్తున్నారు. అట్లాగా సడన్గా ఏదన్నా గట్టి వస్తువులు కొరకడం కానీ అలాగా. తర్వాత ఇంకా వచ్చేసి మన ఎలక్ట్రీషియన్స్ కానీ, ఇట్లాగా టైలర్స్ కానీ, ఇలాగ వాళ్ళు ఏంటంటే నీడిల్స్ నోట్లో పెట్టుకోవడం కానీ అలాగా పద్దాకలు చేస్తూ ఉంటారు అన్నమాట. స్క్రూలు నోట్లో పెట్టుకోవడం కానీ ఇలా చేసినా కానీ దంతాలు కోతకు గురవుతాయి అన్నమాట. వాటి వల్ల ఏంటంటే ఇలానే సెన్సిటివిటీ అనేది మరీ సివియర్గా వెళ్ళిన వాళ్ళకి పెయిన్ అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
Please subscribe to our YouTube channel.